హాయ్ ఫ్రెండ్స్, ఇగో మా మనవడి కృష్ణాష్టమికి ఈసారి వీడు 3 ఏళ్లవాడు సరదా పడ్డాడు బాగాను. బాగా రెడీ అవుతాను బామ్మ, నేను చాలా బాగా రెడీ అవుతాను, నా కృష్ణుడి వేషం వెయ్యు అని అంటే వాడి సరదా ప్రకారం కృష్ణుడి వేషం వేయించాను. ఓపిగ్గా చక్కగా పారాణి, చేతులకి గోరింటాకులా పారాణి పెట్టుకున్నాడు. ఓపిగ్గా రెడీ అయ్యాడు. కిందటి సంవత్సరం, ఆ కిందటి సంవత్సరం అయితే చాలా ఇబ్బంది ఉంది, అప్పుడు చిన్నవాడు కదా. ఇప్పుడు 3 ఏళ్ల వాడు అయ్యేసరికి చాలా ఓపికగా వాడికి సరదా అనిపించింది. అందులోకి ఇప్పుడు టీవీల్లోని శ్రీకృష్ణ సిరీస్ ఎక్కువ చూస్తూ ఉంటాడు వాడు. అందుకని వాడికి కృష్ణుడు అంటే చాలా ఇష్టం. ఇగో ఈ డ్రెస్ వేసేసరికి వాడికి నచ్చలేదు. శ్రీకృష్ణుడు డ్రెస్ వేసుకోడు, డ్రెస్ వేసుకోడని అల్లరి పెట్టాడు, ఏడ్చాడు వేసుకోను అనేసి. సరే కాసేపు ఉంచుకోవాలని ఎంత చెప్పినా వినకుండా తర్వాత వేసుకుంటా ముందు వేసుకొని గోల పెట్టాడు. అయినా ఇంకా మన మాట కొంచెమైనా వినాలి కనుక కాసేపు అయితే ఉంచాము ఆ డ్రెస్సుని. వాడి కోసమని అప్పటికప్పుడు తెచ్చాము. కింద సంవత్సరం ఈ సంవత్సరం సరిపోవు కదా అనేసి మళ్ళీ కొత్తవన్నీ కొనుక్కొని వచ్చామన్నమాట. అయినా వాడికి ఆ పైది ఉండదు శ్రీకృష్ణుడికి అని వాడే చెప్పేస్తున్నాడు. పైన వేసుకోడు శ్రీకృష్ణుడు, నేను చూస్తున్నాను కదా అంటాడు అని అల్లరి పెట్టాడు. అయినా వేసాము. వేసి ముందు అడుగులు వేయి నాన్న అని పారాణితోని అడుగులు వేయించాలని చూసాము. కానీ వాడు వేయడానికి పెద్దగా ఇష్టపడలేదు. అడుగులు వేసుకొని ఆడుకుంటున్నాడు వాడు. ముందు పారాణితో 2 అడుగులు వేయించాము. తర్వాత అప్పుడు పైన డ్రెస్ తీసి ఇక వాడి కృష్ణుడి చిన్నులన్నీ చూపించడం మొదలెట్టాడు. శ్రీకృష్ణుడు వెన్న పట్టుకుంటాడని, చెట్లు ఎక్కుతాడని, అన్నీ రోజు ఆ శ్రీకృష్ణ ఎక్కువ చూస్తాడు కనుక వెన్న కోసం కృష్ణుడు దొంగతనంగా వస్తాడని. చూడండి వాడి చిన్నులు ఎన్ని ఉన్నాయో. కృష్ణుడు వెన్న కోసం వచ్చాడు. కృష్ణుడు గోపికలు స్నానం చేస్తుంటే చెట్టు ఎక్కి అల్లరి చేస్తాడని చెట్టు ఎక్కిపోయాడు. ఇంకా శ్రీకృష్ణుడు సిరీస్ అంతా ఇక్కడ చూపించేస్తున్నాడు, సీరియల్ అంతా కూడాను. ఉట్టి కొట్టడానికి కూడా ట్రై చేశాడు. వాడికి ఏది పండగ, వాడికి ఏది నచ్చితే అదే మాకు పండగ అనమాట. నాకు చాలా ఇష్టమైన మనవడు వీడు. అందుకని వాడికి ఏది నచ్చితే అదే మాకు పండగ. ఇక దొంగతనంగా వెన్న కోసం వస్తున్నట్టుగా యాక్ట్ చేస్తున్నాడు చూడండి. అగో అందరం పడుకున్నామని చెప్పి కామ్గా ఆ స్టూల్ తీసుకొని వెన్న కోసం వెళ్తున్నాడు. ఉట్టు మీద వెన్న ఉన్నట్టుగా ఊహించుకొని అగో ఆ చెంబులో వెన్న ఉన్నదని దాన్ని నెమ్మదిగా చూసారా, ఉట్టి కూడా కొట్టినట్టుగా కర్రతో 2 సార్లు కొట్టి అది తెచ్చుకున్నాడు. వెన్నంతా తెచ్చుకొని ఇంకా కూర్చొని వెన్నంతా కూర్చొని తిని చాలా సందడి చేశాడు కృష్ణాష్టమి నాడైతేను. చూడండి ఎంత బాగా చేస్తున్నాడు యాక్షన్ అంతా కూడాను, చాలా బాగా యాక్ట్ చేస్తున్నాడు. ఇక వీధిలో ఫ్రెండ్స్ కోసం వెళ్ళినట్టుగా కూడా, ఫ్రెండ్స్ కోసం తిరిగినట్టుగా కూడా కాసేపు తిరిగాడు. ఇక మేడ మీద దొంగతనంగా వెన్న కోసం వచ్చినట్టు చాలా చాలా వేషాలు వేశాడు. చాలా ముచ్చట అనిపించింది. కృష్ణాష్టమి పండగ అంతా మా ఇంట్లోనే ఉన్నారని మా మనవడితో అంత బాగా ఎంజాయ్ చేసాం మేమైతేను. చాలా హ్యాపీగా వాడు ఎంజాయ్ చేశాడు. వాడు ఎలా అంటే అలా మేము కూడా చేసాము. చాలా హ్యాపీ అనిపించింది. ఇక ఆ డ్రెస్తో కొన్ని రాముడి ఫోటోలు రాముడిలా ఊహించుకొని వాడు రామాయణం కూడా బాగా చూస్తాడు. అందుకని రామాయణం స్టోరీ కూడా 3 ఏళ్ళ అబ్బాయి ఎంత బాగా చెప్తాడోను. వాడికి నిజంగా అది గాడ్ గిఫ్ట్ అను. రామాయణం కూడా బాగా చూస్తాడు. ఇక అది కూడా దాంతో కూడా కొన్ని డ్రెస్సులు, ఆ డ్రెస్తో కూడా కొన్ని ఫోటోలు అవి తీసాము. ఈ డ్రెస్తో కూడా కొన్ని ఫోటోలు తీశాను, అవి తర్వాత పెడతాను. ఆఖరిగా వాడికి హారతి ఇచ్చేసాను అనమాట. ఇది ఈ సంవత్సరం మా చిన్ని కృష్ణుడి లీలలు. మాకెంతో ముచ్చట అనిపించింది. మా చిన్ని కృష్ణయ్య, అల్లరి కృష్ణయ్య, బంగారు కృష్ణయ్య.